వందనం గురు వర్యులార మీకు అభివందనం. గురువులార మీ కొందనం, గురువర్యులార మీ కొందనం, జ్ఞానజ్యోతి మీ కొందనం, విజ్ఞాన దూత మీ కొందనం. గురువులార మీ కొందనం, గురువర్యులార మీ కొందనం, జ్ఞానజ్యోతి మీ కొందనం, విజ్ఞాన దూత మీ కొందనం. అజ్ఞానంపై యుద్ధం చేసిన అక్షర సైన్యం నువ్వు, అంధకార చీకట్లను చిదిమిన బుద్ధుడి బోధన నువ్వు, రేపటి భవితకు మార్గమేసిన టార్చి లైటు నువ్వు, కర్మ పేరిట కష్టాలను కడతీర్చెదారి నువ్వు, రేపటి పోటీ ప్రపంచానికి సవాలు చేసి ఎగరమంటవు. రేపటి పోటీ ప్రపంచానికి సవాలు చేసి ఎగరమంటవు. చరిత మరువని చరితార్థుడవై వెలుగు నింపుతూ గుర్తుకొస్తావు. గురువులార మీ కొందనం, గురువర్యులార మీ కొందనం, జ్ఞానజ్యోతి మీ కొందనం, విజ్ఞాన దూత మీ కొందనం. గొంగలి పురుగుకు రంగులు అద్ది స్వేచ్ఛగెగురమంటావు, నేలకు వంచిన తలను ఎత్తి ఆకాశమంచు అవుతావు, కొడవలి పట్టిన చేతులకు కోడింగు నేర్పుతావు, కాలగమనములో కాంతి రేఖవై వెలుగు పంచుతావు, అసమానతపై యుద్ధం చేసి సమానత్వము కావాలంటావు. అసమానతపై యుద్ధం చేసి సమానత్వము కావాలంటావు. చీకటి గుడిసెల వెలుగు దీపమై కాంతి పంచుతూ కరిగిపోతావు. గురువులార మీ కొందనం, గురువర్యులార మీ కొందనం, జ్ఞానజ్యోతి మీ కొందనం, విజ్ఞాన దూత మీ కొందనం. కలరు టీవీలు కవ్విస్తున్న కలము ఎక్కు పెడతావు, నిశ్చలమైన నీటిలోనే జలహోరును సృష్టిస్తావు. నీ శిష్యులందరూ శిఖరమెక్కితే పొంగి పొరలిపోతావు. ఐన్స్టీన్ ఎడిసన్ ఆవిష్కరణై చరిత్ర నిర్మిస్తావు. తరాలు మారిన తరగని వనరై రేపటి ఆశకు బాటలేస్తావు. తరాలు మారిన తరగని వనరై రేపటి ఆశకు బాటలేస్తావు. పచ్చని పొలమున అక్షర సేద్యపు విత్తనమై మొలకెత్తుతావు. గురువులార మీ కొందనం, గురువర్యులార మీ కొందనం, జ్ఞానజ్యోతి మీ కొందనం, విజ్ఞాన దూత మీ కొందనం. గురువులార మీకు వందనం, గురువర్యులార మీకు అభివందనం.
ధన్యవాదాలు. ఈ పాట రాసింది Chintakunta Kiran Kumar, Pangal high school SA school assistant English sir. Okay.